Hi, hello, welcome to Maguva channel. దమ్మున్న మహిళ తన ఆన్లైన్ దుర్వినియోగదారుడికి బుద్ధి చెప్పింది. తన ఆన్లైన్ వినియోగదారుడిని ట్రాక్ చేసి చారిటీకి 25,000 రూపాయలు చెల్లించేలా చేసింది. కేరళకు చెందిన ఎడ్యుకేషనల్ సెటప్ యొక్క CEO అయిన శ్రీలక్ష్మి సతీష్ ప్రతి స్త్రీకి తన రేట్లు అడుగుతూ వింత పురుషుల నుండి ఎడతెగని ఫోన్ కాల్స్ రావడం ప్రారంభించినప్పుడు ప్రతి స్త్రీ యొక్క పీడకల నుండి మేల్కొంటుంది. త్వరితగతిన విచారణలో ఆమెకు తెలిసిన వారిలో ఒకరు తన నంబర్ను వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేశారని మరియు ఆమెను ఐటెం అని పిలిచారని సమాధానం ఇచ్చింది. ఆమె విషయంలో లోతుగా చేరడంతో ఆమె నేరస్తుడిని గుర్తించి అతనికి ఆమె ఎంపిక చేసుకున్న స్వచ్ఛంద సంస్థకు 25,000 రూపాయలు మలయాళంలో రాసిన ఫేస్బుక్ పోస్ట్లో శ్రీలక్ష్మి తన కథను వివరించింది. తన సేవలను కోరుతూ తెలియని వ్యక్తుల నుండి అనేకసార్లు కాల్ రావడంతో తాను షాక్ అయ్యానని మరియు అస్వస్థతకు గురి అయ్యానని ఆమె రాసుకొచ్చింది. వారంతా ఆమెను వ్యభిచారిగా భావించారని, ఆమె చివరకు ఈ విషయాలను తన చేతుల్లోకి తీసుకుని ఆమె నెంబర్ ఎలా విస్తృత ప్రచారం చేయబడిందనే దాని గురించి నిజం అడిగారు. అసలు నేరస్తుడు తన వ్యక్తిగతంగా తెలిసిన వ్యక్తి మాత్రమే కాదు, అతను రాజకీయ పార్టీలో మంచి గౌరవం ఉన్న వ్యక్తి కూడా అని తెలుసుకొని ఆమె అసహ్యం మరింత పెరిగింది. ఆమె పోలీసులకు వెళ్లి ఫిర్యాదు చేయాలనుకున్నప్పుడు అతని వృద్ధ తండ్రి మరియు పార్టీ అధికారులు ఆమెను అలా చేయకుండా నిరోధించారు. ప్రశ్నించిన వ్యక్తి రాజకీయ నాయకుడు కాబట్టి తన భద్రత గురించి ఆందోళన చెందుతున్నందున కేసు నమోదు చేయడం గురించి తాను కొంచెం భయపడుతున్నానని కూడా ఆమె రాసింది. కాబట్టి శ్రీలక్ష్మి మరొక పరిష్కారాన్ని కనిపెట్టింది. రాజకీయ పార్టీ ఆ వ్యక్తిని ఉద్యోగం నుండి తప్పించేలా చేసింది మరియు అతనికి 25,000 రూపాయల మొత్తాన్ని స్వచ్ఛంద సంస్థకు చెల్లించేలా చేసింది. అందుకు రుజువుగా ఆమెకు రసీదు కూడా ఇవ్వాల్సి వచ్చింది.
నా పేరు N Satyavathi. Please like, comment, share, subscribe GRTV.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.